ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు దగ్గు రమణ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయలు. ఈ బండలు ప్రదర్శన నిర్వహించుకోవటానికి శ్రీ తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను గారు, కిరణ్ కుమార్ గారు వడ్లమూడి గరువుపాలెం వారు ఏర్పాటు చేశారు రెండు లక్షల రూపాయలు. అదేవిధంగా టీ షర్ట్స్ కొరకు రెండు లక్షల యాభై వేల రూపాయలు జంపన సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ జంపన రామారావు గారు నారా కోడూరు వారు కోట్ల అదనపు ఖర్చుల కోసం ఎద్దులకు వాటర్ సప్లై చేయడానికి లక్ష యాభై వేల రూపాయలు వారు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం నాలుగు లక్షల రూపాయలు. కోర్టు ఖర్చుల కొరకు పల్లా వీరాంజనేయులు గారు గొడవరు వారు యాభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు రెండు లక్షల రూపాయలు చేకూరు వారు. దానా గిన్నెల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు సేపురాల వారు బహుకరించడం జరుగుతోంది. ఫెన్సింగ్ గేట్లు మరియు గేట్లు ఆరాధ్యుల వాసు గారు వడ్లమూడి వారు ఏర్పాటు చేశారు అరవై ఐదు వేల రూపాయలతో. మెమెంటోస్ మొత్తాన్ని కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ గొడవరు వారు అరవై వేల రూపాయలతో ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి పాంప్లెట్ దగ్గర నుంచి అన్ని కూడా డిజైనింగ్ మొత్తాన్ని కూడా వాకా శివ గారు వడ్లమూడి గరువుపాలెం వారు డిజైనింగ్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా హోటల్ ఉమా నారాకోడూరు వారు ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ధన్యవాదములు.
రావాలండి, త్వరగా రావాలి.
రేపు బేటా ఉందా? ఎన్నింటికి? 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 ఆరు ఆరింటికా ఐదా? సరే వస్తా అందుకు. అన్నా భోజనాలు స్టార్ట్ చేశారా? పోతా పోతా. కుర్రోడు అన్నయ్యలు ఉన్నాడు, కుర్ర అన్న. కుర్ర అన్న వచ్చినాక ఆ కుర్రోని కూర్చోబెట్టి పోతా.
టోకెన్ తీసుకున్నారా?
తీసుకోలే తీసుకోలే.
వెళ్ళి
రేపు ఎన్నోదినా? పదిహేను అవుతాయా? పదిహేను అవుతుందా?
పదిహేను అవుతుంది, పన్నెండు నుంచి పదిహేను అవచ్చు.
రేపు రాయలసీమ సైడ్ పది ఉందా? ఆరుపల్లి.
ఇవాళ పని ఇవాళ పని రాయలసీమ.
ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా
మరి వెళ్ళి తీసుకుని ఎందుకు?
నువ్వు వస్తే
ఆహ్వానిస్తున్నాము.
నేను రాను, చేస్తే మేము ఇద్దరం పట్టుకోవట్లే.
ఏ
నిజంగా
ఇప్పుడు నాకు ఎవడిస్తాడు?
సీట్లా తయారు చేసేద్దాం అవసరమైతే.
లే బాబు,
బాబీని తీసుకురాను వెళ్ళి,
ఏడికి వెళ్తున్నా? ఏడో చోట కూర్చో.
బాబీని
నేను ఎప్పుడు నేను నెల రెండు అయింది మరట
బాబీని తీసుకురాను తెస్తాడు.
ఆడ కూర్చో, యాంకర్ అంటున్నారు.
బాబీని పంపించి దగ్గర కూర్చో, బాబీని పంపించి తీసుకురాను తెస్తాడు.
ఉండు ఉండు వెళ్దాం.
రవికుమార్ గారు హాయ్ అండి. డిస్ప్లే అవుతుంది.
దొడ్డక వెంకట్రావు గారిని, రవి గారిని, ప్రసాద్ గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా, గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపు కూడా నాలుగింటికి అన్నా? ఆ, నాలుగింటికి స్టార్ట్ చేస్తే పెద్ద సైజు లేగా పట్టుకుంటాయిలే ఎండకి.
తయారు చేస్తే తొందరగా
నాలుగన్నా నాలుగున్నర వస్తారు వాళ్ళు చిన్నగా.
చక్కగానే ఉంటుంది. కట్టొచ్చు పద్దెనిమిది ఏం కాదు.
ఆ, ఆ, నాలుగింటికి కట్టచ్చు. ఈరోజు బాగానే ఉంది.
వాతావరణం బాగుంది.
ఆ, ఇంక దూడలు కాదుగా, కొంచెం పెద్దయ్యాగా. అసలు నేను నిన్నటిదైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇరవై నాలుగు జతలు ఆడాడని వచ్చినాయి. నేను తెచ్చిపళ్ళకి వస్తాయి అనుకున్నా.
టచ్ పళ్ళు అవుతుంది. టచ్ పళ్ళు అవుతాయి అనుకున్నాను. రెండు పళ్ళలోనే టచ్ పళ్ళు అయ్యి కట్టాల్సినవి రెండు మూడు జతలు, మూడు నాలుగు జతలు ఉన్నాయి.
దొడ్డాక వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఆ,
పొళ్ళేసి కదిలాటి ఉండయి, కొద్దిగా చిగురు తిరిగి ఉండయి ఉండయి నాలుగైదు జతలు.
ఆ, ఆ,
టచ్ పళ్ళు ఇరవై రెండు మధ్యలో అయ్యి అవి నాలుగు రెండు పళ్ళకు వచ్చేసినాయి.
ఆహా, ఓకే. అవన్నీ ఇంకా రెండు పళ్ళలో కట్టారు.
ఇవాళ పద్దెనిమిది జతలు అవుతానికి కారణం రెండు పళ్ళు నాలుగు పళ్ళకి వెళ్ళినాయి.
ఆహా,
మొన్న మధుబంతి కాడికి ఇరవై ఐదు అయినాయి కదా, అవి రెండు మూడు జతలు ఇప్పుడు నాలుగు పళ్ళకి వెళ్ళిపోయినాయి.
ఉమ్, ఉమ్. ఆహా, ఓకే. అవి ఇప్పుడు ఏడ కలిసినాయి.
ఇప్పుడు కలిసిన ఆ జతలు ఇప్పుడు కలిసినాయి.
శౌర్య సూర్యనా కాదా?
పన్నెండు దాకా ఉంటుందన్న భోజనం, ఆపేస్తారా?
ఏం
పన్నెండు అయిపోయినాక ఉంటుందా?
పంతొమ్మిది నాకు ఉంది.
ఇప్పుడు యాంకర్ ఇప్పుడు రాధాకృష్ణ బాబాయ్ అయినా సీనన్న తినేస్తారా మధ్యలో, అయిపోయినాకైనా?
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బ్రదర్ జోసెఫ్ తంబి ఆశీస్సులతో పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తున్నాడు, వస్తాడు ఈరోజు నైట్, ఈరోజు రేపు వస్తాడు. నాలుగో తారీఖు పందెం ఉంది.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా పిలకత్తుల బాలకృష్ణారావు గారు, పొన్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదకొండవ జత వారు పదకొండవ జత ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పన్నెండవ జత పిలకత్తుల బాలకృష్ణారావు గారు, పొన్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతో కావూరి జానకిరామయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. చేతులతో పడవకూడదు, చేతులతో తోయకూడదు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు, తొర్రపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిలకత్తుల బాలకృష్ణారావు గారు, పున్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి మీ జత. గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాది ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, పోపూరి ఆదినారాయణ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. పిలకత్తుల బాలకృష్ణారావు గారు, పున్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి. మీ జత రెడీగా ఉండాలండి గేటు దగ్గర కాడి కట్టుకుని.
లేదండి, తినాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, చేతులతో టచ్ చేయకూడదు. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి చెన్నాకులను ఒక్క చేతితో. రెండు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నా పక్కరానా ఒకరు.
గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ముప్పై సెకండ్లు ఉన్నది.
బస్సా.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
తదుపరి ప్రదర్శనలో పాల్గొనవలసిన ఎడ్ల జత వెంటనే కోర్టులకు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇంకా మనకి ఎనిమిది జతలు పాల్గొనాల్సి ఉంది కాబట్టి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. టైం సహకరించాలి. ఎడ్ల జత యజమానులందరూ కూడా సహకరించి వెంట వెంటనే పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.
గాదే ఆశర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.